ఏడవ తారీఖు జరిగితే ఎనిమిదవ తారీఖున ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుంటే ఆయన లేరు. ఏఎస్పీ గారికి వీడియోస్తో సహా ఇవ్వడం జరిగింది. ఎవరు ఇంటి మీదకి వచ్చినారు వాటన్నింటిని కూడా మార్క్ చేసి పేర్లు రాసి వాటన్నింటిని కూడా వీడియోలు ఇస్తే ఆరు రోజుల తర్వాత పదమూడవ తారీఖున అంటే నిన్నటి రోజున, అది కూడా ఎందుకు ఎఫ్ఐఆర్ చేస్తున్నారంటే ఈ రోజున మేము ఒక నిరసన కార్యక్రమం చేయాలనుకున్నాం. ఎఫ్ఐఆర్ ఈ రోజుకి కూడా కట్టలేదు, ఒక వారమైనా కూడా. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏదో ఒక చిన్న పిక్ ప్యాకెట్ జరిగితేనే వెంటనే ఎఫ్ఐఆర్ కడతా ఉంటారు. మరి ఇంత పెద్ద దాడి జరిగి భారతదేశం అంతా కూడా చర్చించుకునే పరిస్థితిలో ఆ దాడి జరిగిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్ని ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదని మేము ఒక నిరసన కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు హడావిడిగా నిన్న ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది. సో ఆ ఎఫ్ఐఆర్ లో కూడా ఏం రాశారు, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఇంటి మీద దాడి చేశారు అన్నారు. ఒక్క విషయం అయితే అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఇంత స్పష్టంగా ఇంటి మీదకి వచ్చి దాడి చేసి ఆ వీడియోలు ఫోటోలు అన్ని కూడా దొరికిన తర్వాత కూడా ఈ రోజుని కూడా ఆ పేర్లు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టలేని పరిస్థితిలో మన ప్రజాస్వామ్యం ఉందంటే రేపటి రోజున మీరైనా మేమైనా ఎవరినైనా ఇళ్ల మీద కాదు ఎక్కడ పడితే అక్కడ కనిపించినట్టు కొట్టి చంపినా కూడా దిక్కులేని పరిస్థితి అయితే ఉంటుందన్నది ఈ రోజు మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం.